వీఆర్ఏల ఐక్యత! ఇవ్వాలే వారసుల డ్యూటీలు వెంటనే, ఇవ్వాలే వారసుల డ్యూటీలు వెంటనే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేలకు పైచిలుకు వీఆర్ఏలు ఉన్నారు. వికారాబాద్ జిల్లాలో కూడా నూట యాభైకి పైగా వీఆర్ఏ వారసులు ఉన్నారు. అరవై ఏళ్ళు దాటిన పైబడిన వాళ్ళకు కూడా అందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా గత పదేళ్లుగా మేము సిఐటి ఆధ్వర్యంలో కూడా, జేఏసీ ఆధ్వర్యంలో కూడా పోరాటం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం కూడా చేస్తామని చెప్పి చేయలేదు. ఆ ప్రభుత్వం మాట తప్పిందని చెప్పి కూడా ఈ రోజు కాంగ్రెస్ ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్నుకుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు గడుస్తూ ఉంది. ఇప్పటిదాకా వీళ్ళకు కూడా డిఏ పెండింగ్ ఉన్న పరిస్థితి ఉంది. వీఆర్ఏ వారసులు ఇప్పటికే అనేక మంది చచ్చిపోయిన పరిస్థితి ఉంది. వంద పైచిలుకు చాలా మంది చచ్చిపోయిన పరిస్థితి మన జిల్లాలో. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు వందల మందికి చాలా మంది చనిపోయిన పరిస్థితి ఉంది. అరవై ఏళ్ళు దాటిన వారికి కూడా అందరూ కూడా వారసులు డ్యూటీలు ఇవ్వాలని చెప్పి, చనిపోయిన వారసులు డ్యూటీలు ఇవ్వాలని చెప్పి కూడా పోరాటం చేస్తా ఉన్నాం. కానీ ప్రభుత్వం కూడా ఆ హామీ ఇచ్చి ఇప్పటిదాకా అమలు చేయాలని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా హామీలు అమలు చేయాలని చెప్పి కూడా మేము సిఐటి జేఏసీగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఈ రోజు వికారాబాద్ లో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ ఆఫీస్ ముందు కూడా ఇక్కడ నిరసన చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఆఫీసులో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జిల్లానే, స్పీకర్ గారు కూడా మన జిల్లానే, కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆలోచించి.